తెలంగాణలో కొలువు తీరనున్న congress ప్రభుత్వానికి తొలి ఏడాదిలోనే ఎదురయ్యే అతిపెద్ద సవాలు నిరుద్యోగం. నియామకాల విషయంలో ఘోరంగా విఫలమయ్యారనే కారణంతోనే brs ప్రభుత్వాన్ని నిరుద్యోగులు ఓడగొట్టారన్నది బహిరంగ రహస్యమే. తాము అధికారంలోకి రాగానే ఏడాది కాలంలోనే రెండు లక్షల ఉద్యోగాల నియామకాలను ప్రభుత్వ రంగంలో పూర్తి చేస్తామని congress పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం కొలువు తీరాక దాని మొదటి ప్రాధాన్యాలలో నిరుద్యోగం కూడా ముఖ్యమైనదిగా ఉంటుందనడంలో సందేహం లేదు. కర్ణాటకలోనూ congress పార్టీ ఇలాగే హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆరు నెలలు కూడా గడిచిపోయాయి. ఇప్పటి వరకు అక్కడ ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. అలాంటి పరిస్థితి తెలంగాణలో రాకూడదని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలను గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు మార్చిలో ప్రకటించింది. ఇందుకు అనుగుణంగానే మొత్తం ఎనభై వేల పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించింది. అందులో దాదాపు అరవై వేల పోస్టులకు నోటిఫికేషన్లు కూడా జారీ అయ్యాయి. ఇవి వివిధ దశల్లో ఉన్నాయి. గ్రూప్ వన్ వంటి పోస్టులు పేపర్ లీకేజీ వ్యవహారాల వల్ల ఆగిపోయాయి. ఇందులో దాదాపు ఇరవై వేల వరకు ఉపాధ్యాయ పోస్టులే ఉన్నాయి. వీటికి కూడా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు నోటిఫికేషన్ ఇస్తున్నట్లు గత ప్రభుత్వం ప్రకటించింది. కొత్తగా కొలువు తీరే ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రకటించిన ఖాళీలన్నీ పూర్తి చేయడమే కాకుండా తాను హామీ ఇచ్చినట్టు దాదాపు లక్షా ఇరవై వేల పోస్టులను ప్రభుత్వ రంగంలో సృష్టించాల్సి ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఆన్ రికార్డుగా వెల్లడించిన ఖాళీలు లక్షలోపే ఉన్నాయి. మరి congress ప్రభుత్వం తాను ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటే కొత్త పోస్టుల సృష్టి అనివార్యమవుతుందా, లేక గతంలో తాను విపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించినట్టుగా ఖాళీల సంఖ్య రెండు లక్షలకు పైగా ఉన్నాయా? వీటి వివరాలను కొత్త ప్రభుత్వం బయటపెట్టి నియామకాల ప్రక్రియ సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాల్సి ఉంటుంది. లేకపోతే నిరుద్యోగుల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుంది. గత ప్రభుత్వం ప్రకటించిన ఖాళీల వివరాలు ఇలా ఉన్నాయి. కొత్తగా ఏర్పడిన జోను, మల్టీ జోన్లు, మల్టీజోన్ జిల్లాలు. మల్టీజోన్ ఒకటి, zone one Kaleshwaram, Komaram Bheem Asifabad, Mancherial, Peddapalli, Jayashankar Bhupalpally, Mulugu. Zone two Basara, Adilabad, Nirmal, Jagtial, Nizamabad. Zone three Rajanna Karimnagar, Rajanna Sircilla, Siddipet, Medak, Kamareddy. Zone four Bhadradri Kothagudem, Khammam, Mahabubabad, Warangal, Hanumakonda. Multi zone two. Zone five Yadadri, Suryapet, Nalgonda, Yadadri Bhuvanagiri, Jangaon.
Zone six Charminar, Medchal Malkajgiri, Hyderabad, Rangareddy, Sangareddy, Vikarabad. Zone seven Jogulamba Mahabubnagar, Narayanpet, Jogulamba Gadwal, Wanaparthy, Nagar Kurnool. Groups పోస్టుల వివరాలు. ఖాళీలు: group direct recruitment group one ఐదు వందల మూడు, గ్రూప్ టూ ఐదు వందల ఎనభై రెండు, గ్రూప్ త్రీ పదమూడు వందల డెబ్భై మూడు, గ్రూప్ ఫోర్ తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది, మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు. లోకల్ క్యాడర్ వారీగా ఖాళీలు. లోకల్ క్యాడర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలు. జిల్లాలు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, జోనల్ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు, మల్టీ జోనల్ పదమూడు వేల నూట డెబ్భై, సచివాలయము, హెచ్ఓడీలు, విశ్వవిద్యాలయాలు ఎనిమిది వేల నూట డెబ్భై నాలుగు. జిల్లాల వారీగా ఖాళీల వివరాలు. జిల్లాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలు: హైదరాబాద్ ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది, నిజామాబాద్ పంతొమ్మిది వందల డెబ్భై ఆరు, మేడ్చల్ మల్కాజ్గిరి పదిహేడు వందల అరవై తొమ్మిది, రంగారెడ్డి పదిహేను వందల అరవై ఒకటి, కరీంనగర్ పద్నాలుగు వందల ఎనభై ఐదు, నల్లగొండ పదమూడు వందల తొంభై ఎనిమిది, కామారెడ్డి పదమూడు వందల నలభై, ఖమ్మం పదమూడు వందల నలభై, భద్రాద్రి కొత్తగూడెం పదమూడు వందల పదహారు, నాగర్ కర్నూల్ పన్నెండు వందల యాభై ఏడు, సంగారెడ్డి పన్నెండు వందల నలభై మూడు, మహబూబ్ నగర్ పన్నెండు వందల పదమూడు, ఆదిలాబాద్ పదకొండు వందల తొంభై మూడు, సిద్దిపేట పదకొండు వందల డెబ్భై ఎనిమిది, మహబూబాబాద్ పదకొండు వందల డెబ్భై రెండు, హనుమకొండ పదకొండు వందల యాభై ఏడు, మెదక్ పదకొండు వందల నలభై తొమ్మిది, జగిత్యాల ఒక వెయ్యి ఎనభై మూడు, మంచిర్యాల ఒక వెయ్యి ఇరవై ఐదు, యాదాద్రి భువనగిరి ఒక వెయ్యి పది, జయశంకర్ భూపాలపల్లి తొమ్మిది వందల పద్దెనిమిది, నిర్మల్ ఎనిమిది వందల డెబ్బై ఆరు, వరంగల్ ఎనిమిది వందల నలభై రెండు, కుమరం భీం ఆసిఫాబాద్ ఎనిమిది వందల ఇరవై ఐదు, పెద్దపల్లి ఎనిమిది వందలు, జనగామ ఏడు వందల అరవై, నారాయణపేట ఏడు వందల నలభై ఒకటి, వికారాబాద్ ఏడు వందల ముప్పై ఎనిమిది, సూర్యాపేట ఏడు వందల పంతొమ్మిది, ములుగు ఆరు వందల తొంభై ఆరు, జోగులాంబ గద్వాల్ ఆరు వందల అరవై రెండు, రాజన్న సిరిసిల్ల ఆరు వందల ఒకటి, వనపర్తి ఐదు వందల యాభై ఆరు.
జోన్ల వారీగా ఖాళీలు. ఫస్ట్ జోన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖాళీలు. జోన్ వన్ కాళేశ్వరం పదహారు వందల ముప్పై, జోన్ టూ బాసర రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది, జోన్ ఎయిట్ రాజన్న సిరిసిల్ల రెండు వేల నాలుగు వందల మూడు, జోన్ భద్రాద్రి రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, జోన్ ఫైవ్ యాదాద్రి రెండు వేల నూట అరవై, జోన్ సిక్స్ చార్మినార్ ఐదు వేల రెండు వందల తొంభై ఏడు, జోన్ సెవెన్ జోగులాంబ రెండు వేల నూట తొంభై, మొత్తం పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు. శాఖల వారీగా ఖాళీలు. హోంశాఖ పద్దెనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు, ప్రాథమిక విద్య పదమూడు వేల ఎనభై ఆరు, వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమం పన్నెండు వేల ఏడు వందల యాభై ఐదు, ఉన్నత విద్య ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, బీసీల సంక్షేమం నాలుగు వేల మూడు వందల పదకొండు, రెవెన్యూ మూడు వేల ఐదు వందల ఎనభై, షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, నీటిపారుదల మరియు కమాండ్ ఏరియా అభివృద్ధి రెండు వేల ఆరు వందల తొంభై రెండు, గిరిజన సంక్షేమం రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది, మైనార్టీ సంక్షేమం పద్దెనిమిది వందల ఇరవై ఐదు, పర్యావరణం అటవీ సైన్స్ టెక్నాలజీ పదిహేను వందల ఎనిమిది, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి పద్నాలుగు వందల యాభై ఐదు, కార్మిక ఉపాధి కల్పన పన్నెండు వందల ఇరవై ఒకటి, ఆర్థిక శాఖ పదకొండు వందల నలభై ఆరు, మహిళా శిశు దివ్యాంగులు సీనియర్ సిటిజన్స్ ఎనిమిది వందల తొంభై ఐదు, పురపాలన పట్టణాభివృద్ధి ఎనిమిది వందల యాభై తొమ్మిది, వ్యవసాయము సహకారము ఎనిమిది వందల ఒకటి, రవాణా రోడ్లు భవనాలు ఐదు వందల అరవై మూడు, న్యాయశాఖ మూడు వందల ఎనభై ఆరు, పశుపోషణ మరియు మత్స్య విభాగం మూడు వందల యాభై మూడు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ మూడు వందల నలభై మూడు, పరిశ్రమలు వాణిజ్యం రెండు వందల ముప్పై మూడు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖ నూట ఎనభై నాలుగు, ప్రణాళిక నూట ముప్పై ఆరు, ఆహారము పౌర సరఫరాలు నూట ఆరు, లెజిస్లేచర్ ఇరవై ఐదు, ఇంధనము పద్దెనిమిది, మొత్తం ఎనభై వేల ముప్పై తొమ్మిది.